దొంగలకునాయకుడు. పూర్వం ఒక అరణ్యంలో ఒక గజ దొంగల ముఠా ఉండేది. ఆ దొంగలు ఆ చుట్టుపక్కల ఎన్నో దొంగతనాలు చేసి అంతులేని సొమ్ము కొల్లగొట్టారు. అయితే ఆ దొంగలను పట్టుకున్నవారు లేరు. కనీసం వారుండే చోటు కూడా ఎవరికీ తెలియదు. ఆ అరణ్యంలోనే ఒక పేదవాడు, అతని భార్య, ఆనందుడు అనే కొడుకు ఉండేవారు. ఆనందుడు కొంచెం పెద్దవాడయ్యాక వాడికి దొంగలను గురించి తెలియవచ్చింది. తన శరీరం మీద ఒక చింకి చొక్కా కూడా లేకపోవటానికి కారణం దొంగలేనని, వాళ్ళు ఆ చుట్టుపట్ల ఉండే ప్రతి ఒక్కరిని దరిద్రులుగా చేశారని వాడు విన్నాడు. విని ఈ దొంగలందరినీ తాను ఎలాగైనా రాజభటులకు అప్పచెప్పాలని అనుకున్నాడు. నాయనా, నువ్వు పసివాడివి, ఆరితేరిన దొంగలను నువ్వేం చేయగలవురా? వాళ్ళు అతి సులువుగా నీ ప్రాణాలు తీయగలరు అన్నారు వాడి తల్లిదండ్రులు. అయినా ఆనందుడి బుద్ధి మారలేదు. ఎలాగైనా ఆ దొంగలను పట్టి తీరాలన్న కాంక్ష వాడిలో రోజు రోజుకు ఎక్కువ కాసాగింది. చిట్ట చివరకు ఒకనాడు అతను తల్లిదండ్రులతో చెప్పి దొంగలుండే చోటికి పోతానని బయలుదేరాడు. ఆనందుడు ఆ అరణ్యంలో పడి పోగా పోగా కొంతసేపటికి తీవ్రమైన గాలి వచ్చింది. వానకు తడుస్తూ దారి తెన్ను కనపడని ఆ అరణ్యంలో పడి కొంత దూరం వెళ్ళగా అతనికి ఒక దూరాన దీపం కనిపించింది. ఆనందుడు ఆ దీపం ఉన్న చోటు గుర్తుపెట్టుకుని నేరుగా వెళ్ళి ఒక భవనం చేరుకుని తలుపు తట్టాడు. అది చాలా పెద్ద భవనం. అరణ్యం మధ్య అంత పెద్ద భవనం ఉంటుందని ఆనందుడు కలలో కూడా ఊహించలేదు. అది దొంగలుండే భవనం. ఒక ముసలమ్మ వచ్చి తలుపు తెరిచింది. ఇంట్లో ఆ అవ్వ తప్ప ఆ సమయాన ఇంకెవ్వరూ లేరు. అవ్వ, బయట చాలా దారుణంగా ఉంది, లోపలికి రావచ్చునా అన్నాడు ఆనందుడు. లోపల నీ గతి ఇంకా దారుణంగా ఉంటుంది నాయనా, లోపలికి రాకు అన్నది అవ్వ. ఎందువల్లనవ్వా అని అడిగాడు ఆనందుడు. ఎందువల్లనా? ఇది దొంగలుండే చోటు. వీళ్ళు నన్ను ఎత్తుకొచ్చి నా చేత అడ్డమైన చాకరీ చేయించుకుంటున్నారు. వీళ్ళకి దయాదాక్షిణ్యాలు ఏ కోసానా లేవు. కనిపించిన మనిషి దగ్గరేమన్నా లాగేసుకుంటారు, ఏమీ లేకపోతే ప్రాణాలన్నా తీసుకుంటారు అన్నది అవ్వ. వెధవ ప్రాణాలు పోతే పోయాయిలే అవ్వ, బయట గాలివాన్లో చచ్చే కన్నా హాయిగా వెచ్చగా ఈ ఇంట్లో చస్తాను అంటూ ఆనందుడు లోపలికి వచ్చాడు. ఇంటి నిండా ధనం కుప్పలు కుప్పలుగా పోసి ఉంది. ఆనందుడు ఆ కుప్పల మధ్య చోటు చేసుకుని పడుకుని నిద్రపోవటానికి కళ్ళు మూసుకున్నాడు. ఇంతలోనే దొంగలు వచ్చి ఆనందుణ్ణి చూసి, వీడెవడు, వీడి దగ్గర డబ్బేమైనా ఉందా అని అవ్వను అడిగారు. వాడి ఒంటిపైన చొక్కా కూడా లేదు, డబ్బేముంటుంది అన్నది అవ్వ.
ఈ మాటలు విని దొంగలు నవ్వుకుని, అయితే వీడు మన రాజ్యంలోని వాడే అయి ఉంటాడు, వీణ్ణి ఇప్పుడే చంపుదామా లేక రేపు ఉదయం దాకా హింస పెడదామా అని వితర్కించుకున్నారు. ఈ మాటలు ఆనందుడు విన్నాడు. వ్యవహారం శృతిముంచి రాగాన పడుతున్నదని తెలుసుకుని వాడు దొంగలతో, అయ్యలారా, నాకు చిన్నతనం నుంచి దొంగ కావాలని చాలా సరదా, అందుచేత మీ నౌకరుగా పనిచేయటానికి వచ్చాను అన్నాడు. ఈ మాటలకు దొంగలు సంతోషించి, అలా చెప్పవే మరి, మేము కొత్త వాళ్ళని తీసుకుంటూనే ఉంటాం. అయితే మాలో చేరదలిచిన వారికి ఒక పరీక్ష ఉంటుంది. అదేమిటంటే మా శిష్యుడు కాదలిచిన వాడు పట్టుపడకుండా ఎవరికి హాని చేయకుండా ఒక్క దొంగతనం చెయ్యాలి. అలాంటి దొంగతనాలు రెండు చేసిన వారిని మాతో సమంగా చూస్తాం. మూడు దొంగతనాలు అలాంటివి చేసిన వాణ్ణి మేము నాయకుడిగా పెట్టుకుంటాం. జ్ఞాపకం ఉంచుకో, నువ్వు ఎవరి సొత్తు దొంగతనం చేస్తావో వారికి తెలియకుండా దొంగతనం జరగాలి, వాళ్ళకి ఎటువంటి హాని జరగకూడదు అన్నారు వాళ్ళు. ఆనందుడు సరేనన్నాడు. అతను మర్నాడు ఉదయమే దొంగలుండే ఇంటి నుంచి బయలుదేరాడు. బయలుదేరేటప్పుడు ఆ ఇంట్లో కనిపించిన అందమైన పాదరక్ష ఒకటి తీసుకున్నాడు. ఆ పాదరక్షను ఒక కాలిబాట మీద ఉంచి ఆనందుడు సమీపంలో ఉన్న పొదలలో దాక్కున్నాడు. కొంతసేపటికి ఒక రైతు ఒక ఎద్దును అమ్మటానికి తోలుకుపోతూ ఆ దారి వెంట వచ్చాడు. ఆ రైతు దారిలో ఉన్న పాదరక్షను చూసి, మంచి చెప్పే, కానీ ఒకటే అయిపోయింది, జత ఉంటే బాగుండేది అనుకుంటూ ముందుకు సాగిపోయాడు. రైతు కనుచాటు కాగానే ఆనందుడు పొదల్లో నుంచి వచ్చి ఆ పాదరక్షను తీసుకుని అడ్డదారిన పరిగెత్తి ముందుకు పోయి మళ్ళీ ఆ పాదరక్షను రైతు వచ్చే దారిలో పెట్టి పక్కనే పొదల మాటున దాగాడు. కొంతసేపటికి రైతు వచ్చి పాదరక్షను చూసి అది మొదటి దాని జత అనుకున్నాడు. అతను తన ఎద్దును ఆ సమీపాన ఉన్న చెట్టుకు కట్టేసి వెనక్కు తిరిగి వెళ్ళాడు. ఆనందుడు పొదల చాటు నుంచి వచ్చి ఎద్దును విప్పి దానితో దొంగలుండే ఇంటికి వెళ్ళిపోయాడు. ఆనందుడు చేసిన దొంగతనం గురించి విని దొంగలు సంతోషించి వాణ్ణి తమ శిష్యుడిగా చేర్చుకున్నారు. అయితే ఆనందుడికి కావలసింది దొంగలకు నాయకుడు కావటం. అందుచేత అతను ఇలాంటివే మరి రెండు దొంగతనాలు చేయ నిశ్చయించుకుని ఒక పగ్గం తీసుకుని బయలుదేరి మళ్ళీ అడవిలోకి వెళ్ళాడు. ఈలోపుగా రైతు తన ఎద్దు కాస్త పోయినందుకు విచారించి ఇంటికి తిరిగి వెళ్ళి తన రెండో ఎద్దును అమ్మటానికి తోలుకురాసాగాడు. ఆనందుడి సంగతి గ్రహించి రైతు వచ్చే దారిలో ఒక చెట్టు ఎక్కి దాని కొమ్మకు పగ్గం కట్టి దాన్ని తన రెండు చంకల కింద కట్టుకుని వేళ్లాడబడి చనిపోయిన వాడిలాగా నటించాడు. అలా వేళ్లాడుతున్న ఆనందుణ్ణి చూసి, వీడికి ఎవరో మంచి శాస్తి చేశారు, అరణ్యంలో ఉన్న దొంగలందరికీ ఇలా చేస్తే బాగుండును అనుకుంటూ రైతు ముందుకు సాగి వెళ్ళాడు.
రైతు కనుమాటు కాగానే ఆనందుడు తన చేతులు పగ్గం ఉచ్చులో నుంచి లాగేసుకుని అడ్డదారిన ముందు వెళ్ళి రైతు అటుగా వచ్చేలోగా మరొక చెట్టుకు వెళ్లాడబడ్డాడు. రైతు వాణ్ణి చూసి మరొకడికి కూడా శిక్ష జరిగిందే అనుకుని ముందుకు సాగాడు. ఆనందుడు అడ్డదారిని ఇంకా ముందుకు వెళ్ళి మూడో చెట్టుకు వేళ్లాడబడ్డాడు. మూడోసారి వాణ్ణి చూసేసరికి రైతుకు సందేహం వచ్చింది. వీడు చూస్తే ఆ మనిషిలాగే ఉన్నాడే, ఇన్ని చెట్ల మీద ఎలా చచ్చాడు? ఈ సంగతి తెలుసుకోవలసిందే అనుకుని ఎద్దును ఒక చెట్టుకు కట్టేసి వెనక్కు పరిగెత్తాడు. రైతు వెళ్ళగానే ఆనందుడు తన కట్లు విడిపించుకుని పగ్గం భుజాన వేసుకుని ఎద్దును విప్పి దొంగల వద్దకు తోలుకు వెళ్ళాడు. భేష్, నిన్ను మాలో ఒకటిగా చేర్చుకున్నాం అన్నారు దొంగలు. తన రెండో ఎద్దు కూడా పోయేసరికి రైతుకు చాలా బాధ కలిగింది. ఇంకా అతని వద్ద ఒక్క ఎద్దే మిగిలింది. దాన్ని అమ్మకపోతే అతనికి జరగదు. అందుచేత అతను మళ్ళీ ఇంటికి తిరిగి వెళ్ళి తన మూడో ఎద్దును తీసుకుని దొంగల జాడ కోసం శ్రద్ధగా చూస్తూ అడవి దారి వెంట రాసాగాడు. అతను కొంత దూరం వచ్చేసరికి దారి పక్కన ఉన్న పొదల వెనక నుంచి ఎద్దు రంకె వినిపించింది. అది నా ఎద్దే, ఎలాగో కట్టు విప్పుకుని అడవిలో మేయటానికి పోయి ఉంటుంది. ఒకవేళ రెండు ఎద్దులు ఉన్నాయేమో అని ఆశపడుతూ రైతు తన మూడో ఎద్దును దారి పక్కనున్న ఒక చెట్టుకు కట్టేసి పొదలలో తన పోయిన ఎద్దులను వెతకడానికి బయలుదేరాడు. కానీ పొదల చాటు నుంచి రంకె వేసింది ఆనందుడే. రైతు పొదల్లోకి వెళ్ళగానే వాడి అవతలికి వచ్చి మూడో ఎద్దును కూడా విప్పుకుని దొంగల వద్దకు తోలుకు వెళ్ళాడు. జరిగిందంతా విన్నాక దొంగలు తమ నియమం ప్రకారం ఆనందుడిని తమ నాయకుడిగా ఆమోదించారు. ఇక మేము చెయ్యవలసిన దొంగతనాలేవో నువ్వే నిర్ణయించాలి. నీ ఆజ్ఞల ప్రకారమే మేము ఈ ప్రాంతాల దొంగతనాలు చేస్తాం అని వాళ్ళు ఆనందుడితో చెప్పారు. అయితే ఫలాని చోట రేపు రాత్రి దొంగతనం జరగాలి. అది పేదవాడి గుడిసెలాగా కనిపిస్తుంది, కానీ అక్కడ మనకు కావలసినవి చాలా ఉన్నాయి అంటూ ఆనందుడు దొంగలకు తన ఇంటి గుర్తులు చెప్పాడు. దొంగలు సరేనన్నారు. తర్వాత ఆనందుడు ఒంటరిగా తన ఇంటికి వెళ్ళి తన తండ్రితో, నాన్న, రేపు రాత్రికి మన ఇంటికి దొంగలందరూ వస్తారు. అందుచేత నువ్వు వెళ్ళి రాజభటులను తెచ్చి ఇంట్లో దాచి ఉంచు, దొంగలందరూ దొరికిపోతారు అని చెప్పాడు. అంతా ఆనందుడు నిర్ణయించినట్టుగానే జరిగింది. దొంగలు మర్నాడు రాత్రి ఆనందుడి ఇంటికి దొంగతనానికి వెళ్ళి రాజభటులకు చిక్కిపోయారు. ఆ ప్రాంతాల దొంగల పీడ లేకుండా పోయింది. అక్కడ ఉండే ప్రజలు ఆనందుడి వెంట దొంగలుండే భవనానికి వెళ్ళి పోయిన తమ సొత్తును గుర్తించి తెచ్చుకున్నారు. ఎవరిది వారు తీసుకోగా ఇంకా బోలెడంత ధనము నగలు మిగిలిపోయాయి. ప్రజలు దాన్ని ఆనందుడికి వదిలేశారు. ఆనందుడు రైతుకు అతని మూడు ఎద్దులను తిరిగి ఇచ్చివేశాడు. ఆ తర్వాత అతను తన తల్లిదండ్రులను దొంగల భవనానికి తీసుకుపోయి అక్కడే సుఖంగా ఉన్నాడు.
కథ సమాప్తం. దౌర్భాగ్యం. ఒక ఊళ్ళో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకుని తమ తండ్రి ఆస్తిని సమంగా పంచుకుని వేరువేరు కాపురాలు ఏర్పాటు చేసుకున్నారు. అయితే కొద్ది కాలంలోనే వారి అదృష్టాలు కూడా వేరైపోయాయి. పెద్దవాడికి కుచేల సంతానంలాగా ఏటా పిల్లలు కలిగారు. ఆస్తి యావత్తు అయిపోయింది. రెండో వాడికి రోజులు కలిసి వచ్చాయి. అతను సంపన్నుడయ్యాడు. చివరకు పెద్దవాడి పరిస్థితి భయంకరంగా పరిణమించింది. అతనికి, భార్యకు, పిల్లలకు కట్టుకునేటందుకు సరిగా గోచిపాతలు కూడా లేవు. వారికి ఏ పూటా కడుపు నిండా గంజి కూడా లేదు. ఈ పరిస్థితిలో పెద్దవాడు అభిమానం చంపుకుని తమ్ముడి దగ్గరికి వెళ్ళి, తమ్ముడు, నేను పిల్లలు పస్తులతో మలమల మాడిపోతున్నాం. దేవుడి దయవల్ల నీకింత ఉంది కనుక నాకు తోచిన సహాయం చెయ్యి, నాకింకెవ్వరూ గతిలేరు అని ప్రాధేయపడ్డాడు. రెండోవాడు కొంచెంసేపు ఆలోచించి, సహాయం చెయ్యటానికేం గాని ప్రస్తుతం నేను కూడా పెద్ద ఖర్చు మీద వేసుకున్నాను. రేపు నా పుట్టినరోజు పండుగ, అందుకని బ్రహ్మాండంగా విందొకటి ఏర్పాటు చేసి గొప్ప గొప్ప వారందరికీ ఆహ్వానాలు పంపాను. గొప్పవారిని పిలవనే కూడదు, పిలిచాక వారి హోదాకు తగ్గట్టు ఆతిథ్యం ఇచ్చి తీరాలి. ఎంత ఖర్చున్నదో నువ్వే ఆలోచించు. ఈ పబ్బం గడిచాక చేతిలో మిగిలితే తృణమో పణమో నీ చేతిలో పెట్టడానికి నాకేమీ అభ్యంతరం లేదు. రేపు విందుకు నువ్వు, వదిన, పిల్లలు తప్పక రండి. ఈ సంగతి సందర్భాలన్నీ అప్పుడు వివరంగా మాట్లాడుకుందాం అన్నాడు. నువ్వు వైభవంగా పుట్టినరోజు పండగ చేసుకుంటుంటే చింకి పాతలతో మేం కూడా దేనికిలే అన్నాడు అన్న. అదేం మాట, పేదరికం వచ్చినంత మాత్రాన మనం ఒక తల్లి పిల్లలం కాకపోతామా అన్నాడు తమ్ముడు. అన్న పరమానందంతో ఇంటికి వెళ్ళి తన భార్యతో, రేపు మా తమ్ముడి పుట్టినరోజు విందు జరుగుతోంది, మనని దానికి రమ్మని ఆహ్వానించాడు అన్నాడు. ఇంకా నయం, ఈ చిరుగుల బొంతలతో వెళితే మనను చూసి అందరూ నవ్వుతారు అన్నది భార్య. పిలిచినప్పుడు వెళ్ళకపోవటం బాగుండదు, మన స్థితి లోకానికి తెలియదా అన్నాడు భర్త. మర్నాడు అన్న కుటుంబం తమ్ముడింటికి వెళ్ళారు. ఇల్లంతా సంపన్నులైన అతిథులతో కళకళ్లాడుతూ ఉంది. ఆ ఉత్సాహంలో అన్నను అతని భార్యను పిల్లల్ని గమనించిన వాళ్లే లేరు, ఆదరించిన వారు లేరు. ఆఖరుకు నౌకర్లు కూడా వారి కేసి చూడలేదు. భోజనాలకు కూర్చునేటప్పుడైనా వారినెవ్వరూ పిలవలేదు. కడపంక్తిన కూడా వారికి చోటు లేకపోయింది. అన్న ఆశ నిరాశగా మారింది. ఆయన ఆయన కుటుంబము కలిసి మాడుతున్న డొక్కలతో ఇంటికి బయలుదేరి వచ్చేశారు. దారిలో ఒక దౌర్భాగ్యుడు వారి వెనకే నడుస్తూ వచ్చాడు. మన వెనకగా ఎవరో నడిచి వస్తున్నారు. ప్రపంచమంతా మనను వదిలేస్తే వీడు మన వెంట పడ్డాడేమిటి అన్నది భార్య విసుగ్గా. వాడు మన దౌర్భాగ్యం అయి ఉంటాడు అన్నాడు భర్త. అది నిజమే, ఆ మనిషి వాళ్ళ దౌర్భాగ్యమే. అది వరలో వాళ్ళు వాణ్ణి చూడలేదు, కానీ వాడు మాత్రం వాళ్ళని చాలా కాలంగా వెన్నంటే ఉంటున్నాడు. మర్నాడు అన్న ఇంట్లో నుంచి బయటికి రాగానే వాకిలి దగ్గర కూర్చుని దౌర్భాగ్యం కనిపించాడు.
చూడు, ఈ లోకంలో ఏమీ సుఖం లేదు, ఎందుకు విచారిస్తావు? వెళ్ళి సారాయి తాగి ఆనందించుదాం పదా అన్నాడు దౌర్భాగ్యం అన్నతో. నా దగ్గర డబ్బులు లేవే అన్నాడు అన్న నిరుత్సాహంగా. నీ పాత గొంగళి అమ్ము, చలికాలం వెళ్ళిపోయింది కదా, మళ్ళీ చలికాలం వచ్చేదాకా బతికి ఉంటే చూసుకోవచ్చులే అన్నాడు దౌర్భాగ్యం. అన్న లోపలికి వెళ్ళి పాత గొంగళి తెచ్చాడు. దాన్ని అమ్మగా వచ్చిన డబ్బులతో ఇద్దరూ తాగారు. అది మొదలు అన్న ఇంట్లో ఉన్న ఒక్కొక్క వస్తువే అమ్ముతూ ఆ డబ్బుతో తాగసాగాడు. దౌర్భాగ్యం రాత్రింబగళ్ళు అన్న వెంటే ఉంటున్నాడు. తనను మరింత గోతిలోకి తోస్తున్నాడు. ఈ సంగతి అన్నకు తెలిసి కూడా ఏమీ చేయలేకపోయాడు. కానీ చిట్ట చివరకు అన్నకేమీ మిగల్లేదు. ఇక అమ్మటానికేమీ లేదు. ఎక్కడనన్నా కూలి చేసి రెండు డబ్బులు తెద్దామని అన్న అనుకున్నా దౌర్భాగ్యం నిరుత్సాహపరుస్తూ ఉండేవాడు. ఈ దౌర్భాగ్యానికి ఎదురు తిరిగితే తప్ప నేను బాగుపడను అని చివరకు అన్న తీర్మానించుకున్నాడు. ఒకనాడు వాళ్ళిద్దరూ పొలాల మధ్యగా నడిచి వస్తూ ఉండగా ఒక బీడులో చాలా పెద్ద రాయి కనిపించింది. ఇక్కడెక్కడా కొండలు లేవే, ఇంత రాయి ఇక్కడి దాకా ఎలా వచ్చింది? ఎవరో కష్టపడి తెచ్చి ఉంటారు. ఒకవేళ దీని కింద ఏదైనా నిధి పాతి పెట్టారేమో అన్నాడు అన్న. నీదంతా భ్రమ, ఇక్కడ నిధి ఎందుకుంటుంది? ఉంటే అది నీకంటా నాకంటా పడుతుందా? మన మొహాలకు అంత అదృష్టం కూడానా అన్నాడు దౌర్భాగ్యం. కానీ అన్న ఇక వాడి మాటలు వినదలుచుకోలేదు. వెంటనే గ్రామానికి వెళ్ళి ఒక రైతు దగ్గర ఎద్దుల బండి అరువు తీసుకుని రాయి ఉన్న చోటికి వచ్చాడు. దారి పొడుగునా దౌర్భాగ్యం నిరుత్సాహపరుస్తూనే ఉన్నాడు. కానీ అన్న వాడి మాటలు వినిపించుకోలేదు. రాయి దగ్గర బండి ఆపి దిగి అన్న దౌర్భాగ్యంతో, ఒక పట్టు పట్టు, ఈ రాతిని పక్కకు తోద్దాం అన్నాడు. ఇద్దరూ కలిసి రాతిని ఒక పక్కకు వరగదోశారు. అన్న అనుకున్నట్లే ఆ రాతి కింద చిన్న గొయ్యి ఉంది. దాని నిండా బంగారు కాసులున్నాయి. ఇద్దరూ ఆ బంగారాన్ని తోడి బండిలో పోశారు. ఇంకా ఏమైనా మిగిలి ఉందేమో చూడు అన్నాడు అన్న. చూడక్కర్లేదు, ఇంకేమీ లేదులే అన్నాడు దౌర్భాగ్యం. గోతిలోకి దిగి జాగ్రత్తగా వెతుకు, రెండు మూడు కాసులు మిగిలిపోయాయేమో, వాటిని మాత్రం ఎందుకు పోనివ్వాలి అన్నాడు అన్న. దౌర్భాగ్యం ఇష్టం లేకుండానే గోతిలోకి దిగి వంగి లోపల తడుముతూ ఉన్న సమయంలో అన్న రాతిని యథాస్థానంలోకి తోసి బండి ఎక్కి ఇంటికి వచ్చేశాడు. ఆయనకు దౌర్భాగ్యం పీడ వదిలిపోయింది. ఆ తర్వాత ఆయన ఏ కష్టాలు లేకుండా భార్య బిడ్డలతో సుఖంగా జీవించాడు. కథ సమాప్తం. bethaalakathalu పలకనిదేవుడు.
విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు మీది నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని మరొకమారు మౌనంగా శ్మశానానికేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మనిషికి అన్నిటికన్నా ముఖ్యమైనది విశ్వాసం. ఎటువంటి పరిస్థితిలోనూ మనిషి తన విశ్వాసాన్ని కోల్పోరాదు. పూర్వం సత్యపాలుడనే యువకుడు విశ్వాసాన్ని కోల్పోయి ఎంత పొరపాటు చేశాడో చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం భద్రావతి నగరంలో ఒక రామాలయం ఉండేది. ఆ ఆలయంలో గల శ్రీరాముడు అపూర్వమైన మహిమలు గల దేవుడు. ఆయన తన పూజారి ద్వారా భక్తుల సందేహాలను తీర్చేవాడు. వారికి కలగబోయే కష్టాలను తొలగించేవాడు. ఒక్కొక్కసారి దేవుడి కంఠం స్వయంగా మాట్లాడేది. అలా జరిగినప్పుడు ఆలయంలో ఉన్నవారు భక్తి తన్మయత్వంలో మునిగి పరవశులైపోయేవారు. ఈ ఆలయానికి ఆంజనేయ స్వామి అనే ఆయన పూజారిగా ఉండేవాడు. ఆయనను ప్రజలు హనుమంతుడి అవతారంగా భావించి పూజించేవారు. భద్రావతి రామాలయం పేరు ప్రతిష్టలు దేశదేశాలా వ్యాపించటం వల్ల ఎక్కడెక్కడి నుంచో ప్రజలు స్వామిని దర్శనం చేసుకునేటందుకు వచ్చేవారు. ఈ యాత్రికుల మూలంగా భద్రావతి నగరం కూడా ఆర్థికంగా బాగుపడి ఒక మహానగరం అయ్యింది. ఇలా ఉండగా పూజారి అయిన ఆంజనేయ స్వామికి జబ్బు చేసి కొద్ది రోజులకు శ్రీరామచంద్రమూర్తిలో ఐక్యమయ్యాడు. ఆలయానికి మరొక పూజారిని ఏర్పాటు చేయవలసి వచ్చింది. ఇందుకుగాను సత్యపాలుడనే యువకుణ్ణి నియమించారు. సత్యపాలుడు పసితనం నుంచి కూడా గొప్ప రామభక్తుడు. అతనికి రామనామ సంకీర్తన తప్ప మరొక యావలేదు. అదీగాక అతనికి అర్చన చేసే పద్ధతి అంతా తెలుసు. అందుచేత సత్యపాలుడు రామాలయానికి అర్చకుడు కావటం అందరికీ నచ్చింది. అయితే ఒక పెద్ద ప్రమాదం జరిగింది. సత్యపాలుడు అర్చకుడైనది మొదలు స్వామివారు మౌనం దాల్చారు. ఎప్పటిలాగా భక్తులు వచ్చి దేవుణ్ణి రకరకాల ప్రశ్నలు అడుగుతూనే ఉన్నారు. కానీ వారికి ఏ ఏ సమాధానాలు చెప్పాలో స్వామివారు తన అర్చకుడికి చెప్పలేదు. స్వామివారి కంఠం వినిపించటం అనేది మొదలే లేకుండా పోయింది. ఈ మార్పు చూసి సత్యపాలుడు చాలా ఆవేదన పడ్డాడు. స్వామి, నా వల్ల ఏమి అపచారం జరిగింది? నువ్వెందుకు పలకవు? మౌనం వహించకపోతే నన్ను శిక్షించరాదా అని అతను దేవుణ్ణి ఎన్నో విధాల వేడుకున్నాడు. అప్పటికీ శ్రీరామచంద్రమూర్తి పలకలేదు. సత్యపాలుడు నగరంలోని పెద్దలతో, ఇంత మహిమగల దేవుడు మౌనం వహించాడంటే తప్పు నాలోనే ఉండి ఉండాలి అన్నాడు. అవునాయనా, తప్పు నీదే అయి ఉండాలి. దాన్ని ఎలాగైనా సరిచేసుకుని స్వామివారి దయ సంపాదించుకో. లేకపోతే మన ఆలయానికి గల ప్రతిష్ట కాస్తా పోతుంది. యాత్రికులు రావడం మానేస్తారు. మన నగరానికి అరిష్టం చుట్టుకుంటుంది అన్నారు పెద్దలు.
సత్యపాలుడికి మతిపోయినట్టయింది. అతను ఆలయానికి తిరిగి వెళ్ళి వెర్రివాడిలాగా గుడివాకిట కూర్చుని ఏదో ఆలోచించసాగాడు. అప్పుడే గుడికి వచ్చేవారి సంఖ్య తగ్గిపోతున్నది. మధ్యాహ్నం వేళకు గుడి నిర్మానుష్యమయ్యింది. ఎవరో వస్తున్న అలికిడి విని సత్యపాలుడు తల ఎత్తి ఒక ముసలమ్మను చూశాడు. ఆమె అతను ఆమెను అతను ఎరుగును. ఆమె ఒక భక్తురాలు. తరచూ ఆలయం ఆవరణలో కనపడుతూ ఉంటుంది. అప్పుడప్పుడు చీపురుతో ఆవరణ చిమ్ముతుంది, చెట్లకు నీళ్లు పోస్తుంది. ఆ ముసలమ్మ సత్యపాలుణ్ణి సమీపించి, ఏం నాయనా, స్వామి పలకటం లేదా అని అడిగింది. లేదు తల్లి, ఏం చెయ్యాలో నాకు పాలు పోవటం లేదు అన్నాడు సత్యపాలుడు నిట్టూర్చి. దిబ్బెంలో నుంచి ఒక వంద రూపాయలు తీసి ఇచ్చావంటే దేవుడు పలికే మార్గం చెబుతాను అన్నది ముసలమ్మ. ఈ మాటలు విని సత్యపాలుడు మండిపడి, ఛీ ముసలి తొత్త, నువ్వేమో భక్తురాలివనుకున్నాను, లంచం తీసుకుని భగవంతుడి అనుగ్రహం సంపాదిస్తావా, పో అవతలకి అని కసిరాడు. ముసలమ్మ ఆగ్రహించకుండానే వెళ్ళిపోయింది. ఆ మర్నాడు అదే వేళకు ఆమె మళ్లీ సత్యపాలుడి వద్దకు వచ్చి, రెండు వందల రూపాయలు ఇచ్చెయ్యి, స్వామి పలికే దారి చెబుతాను, నిష్కారణంగా చెడిపోకు అన్నది. సత్యపాలుడు ఆమెను మళ్లీ తిట్టి పంపాడు. కానీ తర్వాత అతనికి ఒక విధమైన అనుమానం పట్టుకుంది. భగవంతుడు తనను ఈ విధంగా పరీక్షిస్తున్నాడేమో, ఈ ముసలమ్మకు లంచం ఇవ్వటం స్వామి దృష్టిలో తప్పు కాదేమో. ఈ అనుమానం మనసులో పడటం వల్ల మూడోనాడు ముసలమ్మ రాగానే, అవ్వా, నువ్వు కోరింది ఇస్తాను, స్వామివారు పలికే మార్గం చెప్పు అని ప్రాధేయపడి అడిగాడు. దిబ్బెంలో నుంచి మూడు వందల రూపాయలు తీసి ఇయ్యి అన్నది అవ్వ. సత్యపాలుడు అలాగే చేసి, ఏం చెయ్యాలో చెప్పు అన్నాడు. మూర్ఖుడా, నీకు గడ్డాలు మీసాలు రానట్టే బుద్ధి కూడా పెరగలేదు. ఇంతకాలము పలికినది ఎవరనుకున్నావు? నేనే. నేను ఆంజనేయ స్వామి కలిసి భక్తులకు కావలసినవన్నీ చెప్పాం. విగ్రహం వెనక భూమిలో ఒక చిన్న మాళిగ ఉన్నది. అందులో నేను దాక్కుని మాట్లాడుతూ ఉంటాను. నన్ను కనిపెట్టి ఉన్నావంటే నీకు కూడా సహాయం చేస్తాను అన్నదా ముసలమ్మ. సత్యపాలుడి హృదయం నీరు కారిపోయినట్టయింది. నీతో నాకు పని లేదు, వెళ్ళు అని ముసలమ్మను పంపేసి సత్యపాలుడు అప్పటికప్పుడే గుడి నుంచి బయటికి వచ్చేసి ఎటో వెళ్ళిపోయాడు. ముసలమ్మ చెప్పిన మాటలతో అతనికి రాముడి మహిమలోనూ, ప్రజలను వంచించే పూజారులలోనూ, ఆలయాలలోనూ పూర్తిగా నమ్మకం పోయింది. అతను భద్రావతి నగరంలో ఎవరితోనూ చెప్పకుండా వెళ్ళిపోయి దేశదేశాలు తిరిగాడు. ముష్టి ఎత్తి కూలి పని చేసి ఏదో విధంగా పొట్టపోసుకుంటూ అనేక నెలల పాటు దేశ సంచారం చేశాడు. అయితే భద్రావతి వదిలాక అతను ఒక్క గుడిలో కూడా అడుగుపెట్టలేదు.
ఒక్కసారి కూడా దేవుణ్ణి స్మరించలేదు. రెండేళ్లు గడిచింది. ఒకనాడు చీకటి పడి సత్యపాలుడు ఒక గ్రామంలో ఉన్న సత్రానికి చేరాడు. అతను సత్రం అరుగు మీద చేరి విశ్రాంతి తీసుకుంటూ ఉండగా సమీపంలో కొందరు మనుషులు భద్రావతి రామచంద్రమూర్తి మహిమను కొనియాడుతూ ఉండటం అతని చెవుల పడింది. అతను ఆశ్చర్యంతో వారిని సమీపించి, అయ్యా, భద్రావతి రామచంద్రమూర్తి నిజంగా మహిమగల దేవుడేనా అని అడిగాడు. అలా అడుగుతావే నాయనా, భద్రావతి రాముడి మహిమ తెలియని మనుషులు కూడా ఉన్నారా? మరీ కొత్త పూజారి వచ్చాక స్వామి మహిమ చెప్పతరం కాదు. అతను వచ్చిన కొత్తలోనే ఆ ఆలయంలో ఉండే ముసలమ్మ గొంతుకు రూపాయి అడ్డం పడి చనిపోతుందని దేవుడు పలికాడు. అక్షరాల అలాగే జరిగింది అన్నాడు మాట్లాడేవారిలో ఒక బాటసారి. అయితే ఇప్పుడు ఆలయానికి పూజారి ఎవరండి అని సత్యపాలుడు బాటసారులను అడిగాడు. చాలా చిన్నవాడు, పేరు సత్యపాలుడట. అతని ముఖాన ఏమి తేజస్సు అన్నారు బాటసారులు. సత్యపాలుడా? నా పేరు సత్యపాలుడే అన్నాడు సత్యపాలుడు. మసక చీకటిలో బాటసారులు సత్యపాలుణ్ణి పరకాయించి చూసి, ఆశ్చర్యం, ఆ మనిషి పేరు పెట్టుకోవటమేగాక మనిషివి కూడా అచ్చగా అర్చకుణ్ణి పోలి ఉన్నావే అన్నారు. తాను ఆలయాన్ని వదిలి వచ్చేశాక తన పేరు గలవాడే తనలాంటి వాడే అర్చకుడిగా ఉండటము, దేవుడు పలుకుతూ ఉండటము తెలుసుకుని సత్యపాలుడు ఇందులో గొప్ప మోసము గొప్ప మహిమ ఉండాలి అనుకున్నాడు. మర్నాడే బయలుదేరి అతను భద్రావతికి వెళ్ళి నేరుగా రామాలయం చేరుకున్నాడు. ఆలయం దగ్గర జనం ఇసుక వేస్తే రాలటం లేదు. వారిని తోసుకుంటూ సత్యపాలుడు ఆలయం లోపలికి వెళ్ళాడు. అతన్ని చూసిన వాళ్ళు అర్చకుడికి దారి ఇవ్వండి అని అరిచారు. ఆలయంలో అచ్చగా తనను పోలిన మనిషే అర్చకుడిగా పనిచేస్తూ ఉండటం సత్యపాలుడి కంటపడింది. అంతేకాక ఆ అర్చకుడు తనను దగ్గరికి రమ్మని పిలిచినట్టు వినిపించింది. సత్యపాలుడు అర్చకుణ్ణి సమీపించాడు. ఎవరో వంచకురాలు నా పేర ప్రజలను మోసం చేసిందని విని నాలో విశ్వాసం లేకుండా వెళ్ళిపోవటం భావ్యమేనా నాయనా? చూడు, నీవు లేనందున నీ పని యావత్తు నేను చేయవలసి వచ్చింది అన్నాడు అర్చకుడు. తనతో మాట్లాడుతున్నది శ్రీరామచంద్రుడేనని సత్యపాలుడు గ్రహించాడు. నా అపచారం మన్నించు స్వామి, ఇక విడవకుండా నీ సేవ చేస్తాను అన్నాడు అతను పూజారితో. నాకు నీ సేవ అవసరం లేదు నాయనా, నాలో విశ్వాసం ఉంచి ప్రజల సేవ చెయ్యి అంటూ పూజారి ఒక్కసారి దేదీప్యమానంగా వెలిగి అంతర్ధానమైపోయాడు. సత్యపాలుడు తిరిగి ప్రపంచంలోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆలయంలో దేవుడి గొంతు విన్నవారు లేరు. క్రమంగా ఆలయాన్ని గురించి ప్రజలు చెప్పుకోవటం కూడా మానేశారు. కాలక్రమాన భద్రావతి రామాలయం శిథిలమైపోయింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక సందేహం.
సత్యపాలుడు తనకు పూజారిగా పనిచేయటానికి శ్రీరామచంద్రుడు ఎందుకు ఒప్పలేదు? అతను తన యందు విశ్వాసం లేకుండా వెళ్ళిపోయాడన్న కోపం చేతనా? భద్రావతి రామాలయం మహిమలు కోల్పోవడానికి కారకుడు సత్యపాలుడా, లేక ఆలయంలో అర్చన పొందిన శ్రీరాముడా? ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సత్యపాలుడికి తన యందు విశ్వాసం పోయిందని శ్రీరాముడు అతనిపై ఆగ్రహించిన మాట అబద్ధం. ఆగ్రహించిన వాడైతే అతని రూపంలో అర్చకుడిగా పనిచేసి అంతకాలం మహిమ ప్రదర్శించి ఉండడు. సత్యపాలుడికి తనలో తిరిగి విశ్వాసం కలగగలందులకే శ్రీరాముడు ఆ ఆలయంలో మహిమలు ప్రదర్శించాడు. అంతకు పూర్వం ఆ ఆలయంలో కనపడిన మహిమలన్నీ మోసంతో కూడుకున్నవే. భగవంతుడు నిజమైన మహిమలు ప్రదర్శించినది కేవలం తన భక్తుడైన సత్యపాలుడి కోసం మాత్రమే. అందుచేత ఆలయం ఉన్నట్టుండి మహిమలు కోల్పోవటం సత్యపాలుడి తప్పు కాదు, శ్రీరాముడి తప్పు కాదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.